అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 8వ తారీఖు కుంభరాశి వారికి గురువారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం 5 తర్వాత ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. అయితే కుంభరాశి వారికి సాయంత్రం 5 తర్వాత జరిగేది ఏది? కుంభరాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి? ఇంతకీ అసలు కుంభరాశి వారికి సాయంత్రం 5 తర్వాత జరిగేది శుభమా అశుభమా అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కనుక చాలా మంచివారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచితనాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఎలా ఉన్నా సరే అందరినీ కూడా సమానంగా చూస్తారు. అంటే వీరికి ఉపకారం చేశారా అపకారం చేశారా అన్నటువంటి కాకుండా వీరికి మంచి చేసిన చెడు చేసిన వీరి యొక్క శత్రువులైనా సరే వీరు అందరినీ సమానంగా స్వీకరిస్తూ ఉంటారు. మంచివారైనా చెడ్డవారైనా సరే ఒకే విధానంగా చూస్తూ ఉంటారు. అలాగే వీరికి పట్టుదల, తెలివితేటలు రెండు అధికంగా ఉంటాయి. వాటితో వీరు ఏదైనా సరే సాధించగలిగినటువంటి ఒక కాన్ఫిడెంట్తో కూడా ఉంటారు. పట్టుదలతో పాటు వీరికి అధికమైనటువంటి తెలివితేటలు కూడా ఉంటాయి. కష్టపడే మనస్తత్వము ఉంటుంది. ఎవరైనా వీరికి సహాయం చేస్తే పొరపాటున కూడా మర్చిపోరు. వీరికి గ్రహస్థానం వచ్చేసి అగ్రస్థానంలో ఉంది అని చెప్పుకోవచ్చు. గ్రహాల అనుకూలత వచ్చేసి అగ్రస్థానంలో ఉండడం వలన వీరికి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి జీవిత పరంగా కూడా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దురదృష్టం అనేది ఖచ్చితంగా కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఈ కుంభరాశి వారికి భూ వివాదాలు ఏవైనా ఉంటే అవి కూడా ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి. అంటే భూమికి సంబంధించినటువంటి తగాదాలు, అంటే మనం ఆస్తి తగాదాలు అంటాం కదా, అవన్నీ ఏవైనా సరే తగాదాలు ఉంటే అవి కూడా తొలగిపోబోతున్నాయి కుంభరాశి వారికి. ఇక ఈ రాశి వారికి సంబంధించినటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అలానే మీరు ఇచ్చినటువంటి ఈ సంపద కూడా మీకు తిరిగి వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇక అదే విధానంగా మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు పడుతున్నా, ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నా మీ యొక్క ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అయితే లభిస్తుంది. మీ చుట్టూ ఏవేవి సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. కష్టాలు అనేటివి ఈ సమయంలో మీకు ఖచ్చితంగా కూడా దూరం అవుతాయి. మీరు చేసుకున్నటువంటి పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా కూడా చేరువవుతాయని చెప్పుకోవచ్చు. మీరు చేసుకున్నటువంటి పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీకు మంచి చేయడానికి ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వీరు ఏదైనా పని చేయడానికి ముందుకు రావచ్చు. అంటే మీరు ఏదైనా వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా మొదలు పెట్టాలా వద్దా అని చెప్పి సంకేతం అంటే కొంచెం అటు ఇటుగా చూస్తూ ఉంటారు కదా. అయితే మీరు ఖచ్చితంగా కూడా మీరు ఎలాంటి సందేశం లేకుండా ఖచ్చితంగా కష్టపడే భావం ఉంటే ఖచ్చితంగా కష్టపడితే మీకు వ్యాపార రంగంలోకి దిగవచ్చు. కానీ పార్ట్నర్షిప్తో కాదు. మీరు ఏది చేయాలనుకున్నా ఒక్కరిగానే చేయండి, ఇదే మీకు కలిసి వస్తుంది. కానీ మీరు ఏదైనా పార్ట్నర్షిప్తో చేస్తే మాత్రం మీకు అస్సలు కూడా లాభం ఉండదని గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు మంచి ఉత్తీర్ణత పొందాలి అంటే కష్టపడి చదవండి. మీ కష్టానికి అదృష్టం కూడా తోడవుతాలి. అలాగే చాలా అనుకుంటారు, మరి కష్టపడితే ప్రతిఫలం ఉంటుంది కదా, కష్టపడితే డబ్బు వస్తుంది కదా, మరి కష్టపడమని చెప్పొచ్చు కదా, ఇవన్నీ ఎందుకనంటే ఖచ్చితంగా కూడా మన కష్టానికి కాస్త అదృష్టం కూడా తోడవ్వాలి. అయితే రాశులు మనం నిత్య జీవితంలో గ్రహాలు, రాశులు, అలాగే నక్షత్రాలు, నక్షత్ర బలం, గ్రహాల అనుకూలత కూడా నమ్ముతూ ఉంటాము, నమ్మాలి కూడా. ఎందుకంటే 100% కూడా జరిగి తీరుతాయి. మనకు గ్రహచారం, మనకు ఇప్పుడు ఏదైనా ఒక ఫ్లాట్ కొనాలి అనుకున్న, ఒక వాహనం కొనాలనుకున్న, ఒక భూమి పూజ చేయాలనుకున్నా కూడా, ఒక అంటే నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా మనం నక్షత్ర బలం అయితే ఎలా ఉంది, గ్రహాలు ఎలా ఉన్నాయని, అనుకూలంగా ఉందా లేదా, ఈ సమయం మనకు అనుకూలిస్తుందా లేదా, ఈ సమయంలో మనము పూజ చేయవచ్చా, ఈ సమయంలో ప్రారంభించవచ్చా అని ప్రతిదీ కూడా చూస్తూ ఉంటాము. ఎందుకు అంటే కనుక మనకు అవన్నీ కూడా అనుకూలంగా ఉంటేనే మనం చేసినటువంటి పనికి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలానే మనిషి అన్నప్పుడు కొన్నిసార్లు కష్టాలు, కొన్నిసార్లు సుఖాలు ఉంటాయి. ఎందుకంటే ఒక రాశికి సంబంధించినటువంటి కొన్ని అనుకూలమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలు కూడా ఒక గ్రహం నుండి ఇంకో గ్రహానికి మార్పు చెందినప్పుడు అక్కడ యోగం ఏర్పడుతుంది. అది శుభయోగం కావచ్చు, అశుభయోగం కావచ్చు, ఈ రెండిట్లో ఏదైనా ఒక యోగం అయితే ఏర్పడుతుంది. అదే విధానంగా ఈ శుభయోగం ఏర్పడినప్పుడు మనిషి దానికి తానుకు తెలియకుండానే డబ్బు ఒకటే సంతోషానికి కారణం కాకపోవచ్చు. ఎందుకంటే మానసికంగా మనం ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక ఎదుటి వ్యక్తి మనకు ప్రేమను చూపించినప్పుడు, మన కష్టంలో ఉన్నప్పుడు ఆ ఎదుటి వ్యక్తి మనల్ని ఓదార్చినప్పుడు మనకు ఒక అంటే మనకే తెలియకుండా ఒక ప్రశాంతత ఏర్పడుతుంది, ఒక మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలా మనకు ఓదార్చే వ్యక్తి దొరకడం కూడా ఒక అదృష్టమే. అలా మనల్ని మన మనసులో ఉన్న బాధను తొలగించుకునే ఒక వ్యక్తి కూడా ఒక అదృష్టమని చెప్పుకోవచ్చు. అంటే ప్రతిదీ కూడా కొన్నిసార్లు మనకు ఒక్కొక్కరికి చాలా డబ్బు ఉంటుంది, కానీ తమకు ప్రేమను చూపించే వ్యక్తులు దొరకరు. తాము బాధపడినప్పుడు తమ కష్టాన్ని ఎవరితో పంచుకోవాలో కూడా అర్థం కాదు. ఒకవేళ తమ కష్టాన్ని ఏదైనా చెప్పుకున్నప్పుడు ఏదో ఎగతాళి చేయడం, నవ్వడం, అలానే ఆ కష్టాన్ని పట్టించుకోకపోవడం వంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు అంటే వారికి ఎంత డబ్బున్నా కూడా మనశ్శాంతిని ఇవ్వలేకపోతున్నారు. అలానే వారిని బాధ నుండి బయటకి తీసుకురాలేకపోతున్నారు అన్నటువంటి ఒకటి ఉంటుంది. అయితే మనకు డబ్బు ఒకటే ఆనందానికి మూలమని చెప్పుకోవడానికి లేదు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి కూడా తమ మనసులో ఉన్నటువంటి భారం దించుకోవడానికి ఒక మంచి స్నేహితులు కూడా ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు జరుగుతుంది, ఒక స్నేహితులు పరిచయం అవుతారు. ఖచ్చితంగా కూడా మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధను తొలగించుకోవడానికి ఒక మంచి స్నేహితులు మీకు పరిచయం కావడం జరుగుతుంది. ముఖ్యమైనటువంటి పత్రాలు అందుకుంటారు. కోర్టుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగ పరంగా ఈ సమయంలో చాలా బాగుంది. కొన్ని సమస్యలు ఎదురైనా కూడా కొంత మానసికంగా ప్రశాంతత లేకపోయినా ఇక ముందు ముందు రాబోయే రోజులు మాత్రం చాలా బాగున్నాయి. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. మీరు ఆకుపచ్చ రంగు ఉంగరాన్ని, పచ్చ అంటాం కదా, ఆ ఒక పచ్చ ఉంగరాన్ని మీరు వేలికి ధరించినట్లయితే, ఎడమ చేతి ఉంగరపు వేలికి ధరించినట్లయితే గనక మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఆకుపచ్చ రంగు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఎక్కువగా కలిసి వస్తుంది. మీరు అనుకూలమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలి అనుకుంటే గనక ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. మీరు కష్టపడితే ప్రతిఫలం మాత్రం తప్పకుండా లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. మే 8వ తారీఖు గురువారం రోజున మాత్రం కుంభరాశి వారికి అన్ని అనుకూల ప్రతికూలతలు రెండు ఉన్నాయి. అంటే రెండు సమాపాలలో ఉన్నాయి. అంటే అప్పుడే అదృష్టం రావచ్చు, అప్పుడే కొంత కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి అసలు కోపం వస్తుంది, అలాగే భరించలేని బాధ, ఆ రెండు కూడా ఉంటాయి. ఈ కోపం ఎందుకు వస్తుందంటే ఎవరైతే నిజాయితీగా వీరు చాలా నిజాయితీ పరులుగా ఉంటారు, ఉన్నప్పటికీ కూడా వీళ్ళను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ వీరి దగ్గర ఏదో ఒకటి ఆశించి మరి వీళ్ళని మోసం చేస్తూ దిశగా వాళ్ళ ప్రవర్తన ఉంటే తప్ప వీరు ఎక్కువగా కోపానికి అనేది గురికారనమాట. ఆ విధానంగా వీరు ఈ రోజున మీరు గురవుతారని కోపానికి, ఆ కోపానికి గురవడమే కాకుండా కోపానికి తగినటువంటి వాళ్ళను కూడా ఒక అంతు చూడాలన్నటువంటి డెసిషన్ తీసుకుంటారు. అంటే ఒకటండి, కోపంలో మనం ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా కూడా కాదండి, ముఖ్యంగా మన కోపం వచ్చినప్పుడు ఏదేదో చేస్తూ ఉంటాము, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడతాం, అనవసరంగా ఏదో ఒకరితో ఒకరితో గొడవలకు దిగుతాము. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు వచ్చేటువంటి సమస్యలను అయితే ఆపలేవు. కాబట్టి మన సమస్యకు తగిన విధానంగా మన కోపం అనేది కూడా కొంచెం మనం కంట్రోల్ చేసుకునే విధానంగా ఉండాలన్నమాట. అప్పుడే మనమంటూ సమాజంలో అలాగే మనకు మనం ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా కనిపిస్తాం. ఇక అలాగే మీకు వీలుంటే చక్కగా శివారాధన కూడా చేసుకోండి. ఎవరైతే మీ నుండి అంటే అనవసరంగా ఎవరైతే మిమ్మల్ని దూషిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఒక మాట అనాలని చెప్పి చూస్తుంటారో, ఇంకా ఎవరైతే మీ యొక్క కష్టాన్ని దోచుకొని వెళ్ళాలని చెప్పి మీ శ్రమను దోచుకొని వెళ్ళాలనుకుంటారో వారందరికీ కూడా తగినటువంటి గుణపాఠం అనేది భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీరు తప్పకుండా మంచిగా మీ ప్రయత్నాన్ని మీరు చేస్తున్నప్పుడు ఎవరైనా కానీ మధ్యలో వచ్చి మీ ప్రయత్నాన్ని చెడగొట్టే విధానంగా లేదంటే మిమ్మల్ని బాధపెట్టే దిశగా ఎవరైతే కానీ ఉన్నారంటే మాత్రం వారికి ఖచ్చితంగా కూడా శిక్ష అనేది ఈరోజు కాకపోయినా ముందు ముందు రోజులలో కూడా వచ్చే తీరుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.